ఇవాళ కూడా ఉన్నాయి రెండు, రేపు కూడా ఉన్నాయి. రేపేమో manda krishna madiga కమలాపూర్లో అన్నా నీకోసం నేను రావాలి, నా మాదిగ జాతి 30 ఏళ్ళుగా పోరాడింది, నా మాదిగ జాతి 30 ఏళ్ళుగా పోరాడింది, నా జాతి ఫలితం అందుకునేటువంటి శుభవేళలో నీ త్యాగాన్ని మేము మరవలేం, నీ ప్రయత్నాన్ని మేము మరవలేం. మీరు అమిత్ షా గారితో మాట్లాడి, నరేంద్ర మోడీ గారితో మాట్లాడి, కిషన్ రెడ్డి గారు మేము ఇలా అనేక సార్లు కష్టపడితే సమస్య పరిష్కారమైందమ్మా. నీ హుజూరాబాద్ నియోజకవర్గంలో, నీ గజ్వేల్ నియోజకవర్గంలో, మొత్తం తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి మాదిగ జాతి మీకు అండగా ఉంటుందని చెప్పి ఇవాళ వారు తిరుగుతూ ఉన్నారు. రేపు మళ్ళీ కమలాపూర్లో మన జాతి మీటింగ్, మాదిగ జాతి మీటింగ్ పెట్టుకుంటా ఉన్నారు రేపు manda krishna నాయకత్వంలో. రేపు పొద్దున పూట గజ్వేల్లో కూడా ఆ జాతి మీటింగ్ పెట్టుకోబోతున్నాం. ఇవాళ రేపు సాయంత్రం 5 గంటలకే కాబట్టి నేను తల వంచి రెండు చేతులు జోడించి మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, నేనేం కొత్త కాదు మీకు, నేను కొత్త కాదు మీకు, నా మాటలు మీకు కొత్త కాదు, నా చేతలేందో కూడా మీకు తెలుసు.